బాబాయ్, పెన్షన్ ఇప్పటికి నాలుగు వేల రూపాయలు చేశారు. గతంలో ఐదు వందలు ఉందని రెండు వేలు చేసింది చంద్రబాబు గారే. ఇప్పుడు మూడు వేల రూపాయలని నాలుగు వేలు ఒకేసారి చేసిన పరిస్థితి. ఇవన్నీ ఉపయోగపడతాయి అంటావు మీలాంటి వాళ్ళందరికీ? అంటే
ఉపయోగపడతాయిగా మరి.
ఎందుకని అంటే ఈ ఖర్చులు పెరిగిన నేపథ్యం అంటావా?
ఖర్చులు ఖర్చులు పెరిగినాయి. మాలాంటి ముసలోళ్ళకి పనులకి వెళ్ళలేక చేయలేక కొద్దిగా ఉపయోగపడతాయి.
సో ఈ వయసు వచ్చేపాటికి కొద్దిగా అన్నీ ఏదో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, మందులు మందు బిళ్ళలు కానో లేకపోతే డాక్టర్ ఫీజులు కానో.
ఉంటాయి, పనిచేస్తాయి.
ఎట్లా బాబాయ్ ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలైనా సంపాదించగలుగుతున్నావా ఇప్పుడు?
ఒక ఐదు వందలు ఇలా సంపాదిస్తాం అంతే.
ఐదు వందలు.
రిక్షా బండి తొక్కు తొక్కుతున్నాం కదా
మరి కరెంటు బిల్లులు పెరిగినాయి, నిత్యావసరాలు పెరిగినాయి.
మరి, అవి తప్పవుగా మరి, ఇవి తప్ప లేకపోయినా
సో ఈ ఈ ఈ పరిస్థితుల్లో ఆయన నాలుగు వేలు ఇవ్వడం అనేది ఉపయోగపడుతుందంటావా?
ఉపయోగపడిద్దిగా.
మొన్న ఓటేసేటప్పుడు ఏం ఆలోచించారు బాబాయ్?
ఏమొచ్చిందా చేసాం అవుట్
అంటే ఏ ఎందుకు జగన్మోహన్ రెడ్డి నేను డబ్బులు నొక్కాను, నేను బటన్ నొక్కాను, నేను మీకు డబ్బులు ఇచ్చాను అంటున్నాడుగా.
అన్నీ అవన్నీ మనకి ఎందుకు, మనం ఎవరికి అభిమానం ఉంటే వాళ్ళకి వేయడమే అంతే.
అవును. సో అంతేగాని రాష్ట్రం కూడా అభివృద్ధి చెందాలి, డెవలప్మెంట్ ఉండాలి, రోడ్లు ఉండాలి, ఇవన్నీ కూడా ఆలోచించారంటారా?
ఆలోచించేగా వేసిందని
పిల్లలకు ఉద్యోగాలు రావాలి.
అంతేగా మరి.
సో ఈ వయసులో కొంచెం కష్టపడి మీరు పని చేసుకోగలుగుతున్నారు ఐదు వందల రూపాయలు. అలాగే అన్నా క్యాంటీన్లు కూడా పెట్టబోతున్నారు బాబాయ్. ఐదు రూపాయలు అన్నా క్యాంటీన్లు ఉపయోగం అంటావా లేదా?
ఉపయోగం కదా మరి.
ఎందుకు ఉపయోగం అంటావు?
ఎందుకు కొంతమంది రోడ్ల మీద తిరిగే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఎక్కడో పనులకి వెళ్ళి టయానికి అందలేదనుకో ఇంకా పనులు వెళ్ళి భోంచేస్తారు.
అవును అవును అవును. బాగుండేదా ఇంతకుముందు మీరు తిన్నారు కదా ఐదు రూపాయల భోజనం బాగుండేదా?
బాగుంటుంది బాగుంటుంది.
ఇప్పుడు ఒక యాభై రూపాయలు లేకుండా ఎక్కడైనా ఏమైనా ఉందా టిఫిన్ కానీ భోజనం కానీ?
లేదుగా, టిఫిన్ రావట్లేదుగా యాభై రూపాయలకి.
యాభై రూపాయల టిఫిన్ రావట్లా. సో మొత్తం మీద ఈ అన్నా క్యాంటీన్లు పెడితే మంచిదేనంటావు?
మంచిదే,
చంద్రబాబు నాయుడు గారు వస్తే జనాలకు మంచిగా చేస్తాడంటావా?
మంచిగా చేస్తున్నారు, మంచిదే.
సరే, ఇలా బళ్ళ మీద ఒకరు వెయ్యి రూపాయలైనా వస్తాయి మనకు రోజుకి అని చెప్పి అని ఆ పరిస్థితి.
లేవండి, ఐదు వందల రూపాయలు రావడం కష్టం కష్టమే.
ఐదు వందలు కూడా కష్టమే. మరి గతంలో నేను ఏది పెంచను ఏది పెంచను అన్న జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ పెంచి కూర్చున్నారు. ఆయన
ఇప్పుడు అది వచ్చే ఖర్చులకు అటుకే చాలట్లేదు. ఇప్పుడు మా బతుకులే అది అలా ఇతర మాత్రం ఉన్నాయి. అది ఇప్పుడు యాభై ఎనిమిది సంవత్సరాలు వచ్చినాయి, పింఛను అంటున్నారు. పెట్టుకున్నట్టుగైతే వస్తే పర్లేదు, లేకపోతే ఈ రోడ్డు మీద ఇలా కూకుని ఇలా నిద్రపడాలి.
సో ఆయన ఆయన చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పాడో బీసీలకి యాభై వేలకే పెన్షన్ అని చెప్పి అన్నారు. మనం అప్లై చేసుకున్న దాన్ని బట్టి కూడా నాలుగు వేల రూపాయలు ఉపయోగపడతాయి అంటారు సార్?
అయితే నాలుగు దేనికైనా వస్తాయి కదండి, కానీ కష్టం సుఖాలను రాకుండా కనీసం రోజు కష్టపడలేం కదా ఈ వయసులో.
అవును.
అది
సో ఈ పెరిగిన కరెంటు బిల్లులని, నిత్యావసరాలని, గ్యాస్ అని, అదని ఇదని.
ఇవన్నీ లేని ప్రతి ఇప్పుడు ఏముందండి, ఇప్పుడు డెబ్బై రూపాయలు అంట టమాటీలు, పావు కిలో కంటే ఇరవై రూపాయలు అంట.
అవును.
అది ఇంకేం కొంటాం అసలు?
సో అది ఇప్పుడు ఇప్పుడు కొంత పెరిగినాయి బాబాయ్, ధరలు పెరిగినాయి, లేకపోతే కరెంటు బిల్లులు పెరిగినాయి, బస్ ఛార్జీలతో సహా అన్నీ పెంచేశారు. మరి ఈ ఈ టైంలో చంద్రబాబు నాయుడు గారు మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తా అని చెప్పడం కానీ, ఆడవాళ్ళకైతే బస్సు ఫ్రీ అని కానీ, ఇవన్నీ అమలైతే బాగుంటాయి అంటారా సార్?
సూపర్ అండి అసలు, చూడ చూసే పని లేదు. అన్న క్యాంటీన్ అన్న ఇవన్నీ మంచిదే.
పోనీ అన్నా క్యాంటీన్ తీసేసి ఆయనకి ఏం ఉపయోగం పోయింది? జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు తీసేశారంటావు?
అసలు దేనికి తీసారో ఆయనకే తెలియదు అనమాట. ఇప్పుడు మా నాటలం కాకుండా ఇప్పుడు పేదవాడేం తింటాడుగా రోడ్డు మీద అన్నం.
అవును
మేమనుకో కేరాలు తెచ్చుకుంటాం, ఇప్పుడు లేనివాడేం తింటాడుగా, తినే అన్నం కుట్టేటాడు కదా.
అవును.
అప్పుడు
సో ఐదు రూపాయలకి పొద్దున పూట, మధ్యాహ్నం, సాయంత్రం అంటే పదిహేను రూపాయలు మహా అయితే పదిహేను రూపాయలకి ఏమైనా వస్తుందా సార్ ఎక్కడైనా?
పదిహేను రూపాయలు అవుద్ది. ఏం వస్తుంది అసలు? ఎక్కడ కనీసం యాభై రూపాయలు పెడితే టిఫినే రావట్లేదు, ఎనభై రూపాయలు పోయిన ఆటనార్లు.
సో కందిపప్పు రేటు ఇప్పుడు ఎంత ఉందో మీకు తెలుసు, రేట్లు పెరిగిపోయినా కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం ఐదు రూపాయలకే పెట్టండి, పెంచొద్దు, అన్నా క్యాంటీన్ రేటు మాత్రం పెంచొద్దు, ఐదు రూపాయలే అని ఫిక్స్ చేశారంటే ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి అని అంటారు ఆయన, పేదవాళ్ళ గురించి.
ప్రజల గురించి ఆలోచించితేనే, పేదవాళ్ళ గురించి అసలు పక్కాగా చెప్పాలంటే పేదవాళ్ళ గురించి ఆలోచించితే చంద్రబాబు నాయుడు చేసేది ఏది తప్పు కాదు.
మరి ఎందుకు సార్ రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు మరి అట్లా ఆలోచించారంటారు జనాలు?
జనాలు ఆలోచన కాదు, అదేదో మిస్టేక్ జరిగిందండి, అది
అదేదో అయిందంటారు. ఈసారి పక్కా ఆలోచించే ఓటేశారంటారా?
ఆలోచించే చేశారు.
మరి ఇప్పుడు కూడా ఏదో అయిందంటున్నారు ఆయన జగన్మోహన్ రెడ్డి.
అవి అనుకో ఓడిపోయిన లేదని అనుకుంటారు. ఆయన చేసేది ఏం బాగుంది, కనీసం పిచ్చి కోటలు దింపాడు.
అవును
అసలు మంది అనేది ఎంతమంది పోతున్నారు.
అవును. సో పాత బ్రాండ్లు మళ్ళీ రాబోతున్నాయి అంటున్నారు, పాత పాత మందు అమ్మే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు. సో ఇవన్నీ చేస్తే సామాన్యుడికి ఉపయోగమే అంటారు.
ఉపయోగం అందరికీ ఉపయోగం కదండి. ఇదన్నీ చెప్తే రోడ్డు మీద నిలిచేవాడు కూడా పాపం కానీ ఐదు రూపాయలు ఇచ్చి భోజనం చేస్తాడు.
అవును
కష్టపడేవాడు కదా, సరే నూట యాభై రూపాయలు ఒక మంది అయినా సరే ప్రశాంతంగా ఉంటుంది.
అవును
ఆ తీసుకెళ్ళే రూపాయి కూడా ఇంటికాడ ఇస్తాడు. ఇప్పుడు ఈ మందు దాగి కనీసం పిచ్చి ఎత్తిపోయి కానీ ఇంటికి వెళ్తాడో రోడ్డు మీద ఉంటాడో తెలియదు.
అవును.
అది
సో మొత్తం మీద మంచి రోజులు వచ్చినాయి అనుకోవచ్చా సార్ ఆంధ్రప్రదేశ్కి?
మంచి రోజులు వచ్చాయి. మంచి ఆంధ్రప్రదేశ్కి నాలుగో తారీఖు నుంచి మంచి రోజులు వచ్చి ఇప్పుడు రావడం ఏంటండి?
అన్న మీ మీ వయసు ఎంత, మీకు ఎందుకని పెన్షన్ రావట్లేదు? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మీకు పెన్షన్ రాలేదా? ఎంత వయసు మీది?
యాభై ఎనిమిది
యాభై ఎనిమిది సంవత్సరాలు. సో ఇప్పుడు వస్తా అప్లై చేసుకున్నారా? వెళ్ళి అప్లై చేశారా?
చేసాం, రాలా.
ఏమన్నారు?
చూ చూద్దాంలే అన్నారు, అంతే.
అప్లికేషన్ ఇచ్చారు మీరు ప్రస్తుతం. సో ఒకవేళ వస్తే నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది, ఉపయోగమేనంటావు బాబాయ్ అది?
ఉపయోగం
ఎట్లా, ఏం ఉపయోగం అంటావు?
ఈయన నడవలేక
నడవలేరు, పని చేసుకోలేకపోతున్నారు.
<laughs> అది
ఈ వయసు వచ్చేవాడికి ఇంకా మరి ఇప్పటికే కష్టపడిపోయి ఉంటారు, ఇంకా ఇంకా కష్టాలు పడాలంటే ఇబ్బంది, పైగా ఖర్చులు పెరిగినాయి బాబాయ్.
పెరిగినాయి.
సో మీ మీరేం చెప్తారు సార్? చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, ఇప్పటి నుంచైనా కొంచెం పనులు బాగుంటాయి అనుకుంటున్నారా? ఏంటి పరిస్థితి?
బాగానే ఉంటాయండి.
ఆటో నగర్ సౌత్ ఏషియాలో చాలా పెద్దది.
అవును, బాగానే ఉంటాయి.
ఎంత ఒక వెయ్యి రూపాయలు సంపాదించుకోగలుగుతున్నారు రోజుకి?
కిరాయిలు ఉంటే వస్తాయి, కిరాయిలు లేకపోతే ఇక అంతే.
కిరాయి లేకపోతే లేదు.
ఒకరోజు రెండు వందలు వస్తాయి, ఒకరోజు మూడు వందలు వస్తాయి, ఒకరోజు వెయ్యి రూపాయలు వస్తాయి.
మరి రేట్లన్నీ ఏమో పెరిగిపోయి కూర్చున్నాయి ఇక దాదాపు అన్ని రేట్లు పెంచేశాడు ఆయన.
పెరిగిపోయినాయి అంటే మరి అన్ని రేట్లు పెరిగిపోయి
ఏది పెంచను ఏది పెంచను అన్న ఆయన.
అన్నీ పెరిగిపోతున్నాయి, <laughs> అన్నీ పెరుగుతున్నాయి.
ఒక్క నిమిషం ఆగండి.
అది పరిస్థితి.
సో ఓవరాల్గా ఏమంటారు సార్, ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చాక పరిశ్రమలు కానీ ఉద్యోగాలు కానీ ఇవన్నీ వస్తాయి అనుకుంటున్నారా?
అన్నీ వస్తాయండి, వస్తాయి.
వస్తాయి.